హాయ్ అండి, good morning. Welcome to Mouni life diary. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మేము ఫంక్షన్కి వెళ్ళాల్సి ఉంది. ఇంకా దానికోసం అని చెప్పి కన్నాకు బ్రాస్లెట్ కొందామని చెప్పి వెళ్ళామన్నమాట. చిన్నకు ఉంది, ఇంకా తనకు పెడితే కన్నా ఏడుస్తాడు కదా, మరి తనకు కూడా కావాలి కదా, అందుకని చెప్పి ఇంకా మేము తనకు బ్రాస్లెట్ కొందామని చెప్పి షాప్కి వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడ వీడియో not allowed అన్నారు. కాకపోతే కలెక్షన్స్ మాత్రం చాలా ఉన్నాయండి, చాలా బాగున్నాయి కూడా. కానీ ఏం చేద్దాం, వీడియో not allowed అన్నారు కదా. ఇంకా నేను కన్నాకు ఎలాంటి బ్రాస్లెట్ తీసుకున్నాను, దాని రేట్ ఎంత, ఎన్ని గ్రామ్స్, అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ఫస్ట్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, ఓకేనా? మనం గోల్డ్ మీద ఎక్కువ ఫోకస్ పెడతాం కానీ సిల్వర్ కూడా మనకు మంచిదే అండి. ఏంటో చెప్తాను, మరి అది తెలుసుకోవాలంటే లాస్ట్ వరకు చూడాలి కదా, లాస్ట్ వరకు చూడండి. ఇది వచ్చేసి మేము రిపబ్లిక్ డేకి అంటే జనవరి 26ని తీసుకున్నాము. ఆ రోజు సిల్వర్ రేట్ వచ్చేసి 360 65 పడింది సంథింగ్. 10 గ్రామ్స్ తీసుకున్నాను అనమాట. 10 గ్రామ్స్ వచ్చేసి 4000 ప్లస్ వేస్టేజ్ వచ్చేసి 500, 4500 పడింది కన్నా బ్రాస్లెట్ వచ్చేసి. ఇంకా నేను ఫోటో తీసుకెళ్ళా కదా, ఇంకా సరే ఓకే ఫోటోలో చైన్ పెద్దగా కనిపిస్తుందేమో కన్నా చిన్నది, ఇంకా మామూలుగా అయితే ఒక సేమ్ ఉంటుందేమో అనుకున్నాను. కాకపోతే చూస్తే చిన్న చైనే, అదే బ్రాస్లెటే పెద్దగా ఉందన్నమాట. 5 ఇయర్స్ బ్యాక్ వాళ్ళ నాయనమ్మ గారు పుట్టినరోజుకి గిఫ్ట్ ఇచ్చారు చిన్నాకి. అప్పుడు వచ్చేసి గ్రామ్స్ అయితే నాకు గుర్తులేదు, కాకపోతే నేను 15 గ్రామ్స్ ఉంటుంది అనుకుంటున్నా. 15 గ్రామ్స్ వచ్చేసి 2500 పడింది. ఇప్పుడు 10 గ్రామ్స్ వచ్చేసి 4500 పడింది అనమాట. చూడండి ఎంత డిఫరెన్స్. ఇది వచ్చేసి నేను పార్లర్ పెట్టుకున్నప్పుడు మా హస్బెండ్కి నేను కొన్నదనమాట గిఫ్ట్గా. ఇది వచ్చేసి 32 గ్రామ్స్ 3000 పడింది ఒక 10 ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు మీరే క్యాల్కులేషన్ చేసుకోండి, 32 ఇంటూ 360, సో ఎంత పడిద్దో దీన్ని బట్టి మీకే అర్థమవుతుంది. సో గోల్డే కాదు సిల్వర్ కూడా మనకు బెస్టే అని నేను తెలుసుకున్నాను ఇప్పుడు. ఇంకా అప్పటికే టైం వచ్చేసి 3 అయిపోయింది కాబట్టి పిల్లలు ఆకలితో ఉంటారని చెప్పి పక్కనే ఉన్న హోటల్కి వెళ్ళి ఇంకా మేము భోజనం చేసేసానమాట. ఫిష్ కర్రీ, ఆ నెక్స్ట్ వచ్చేసి గుమ్మడికాయ పప్పు, ఆ తర్వాత అరటి బొందు కూర అనమాట. చూడండి ఎలా ఉంటాయో ఇక్కడ కూరలు ఇట్లాగే ఉంటాయండి. మనలాగా అంత స్పైసీగా ఉండవు ఎక్కువగా, ఇలాగే కొంచెం ఫ్రైలన్నీ కూడా తెల్లగానే ఉంటాయి. దాన్ని అవియలు అంటారు కేరళ సైడ్ అయితే, ఇక్కడ కూడా అదే అంటారు. ఇంకా కన్నాకు అప్పడాలు ఇచ్చేసాను, చిన్నాకు ఫోన్ పెట్టి నేను తినిపించేసాను అనమాట. సో అదండి వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? సబ్స్క్రైబ్ చేసుకున్నారా? సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thank you for watching.